One, two, three, four.
Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrushikesh. ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ G seventy five grooving cycle ఎట్లా రాయాలి. మనం ఆల్రెడీ ముందు వీడియోలో మన G seventy five cycles meaning ఏంటి మనం తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఒక డ్రాయింగ్ చేసి మనం ఒక ప్రోగ్రామ్ మనం రాస్తాం. ఆ ప్రోగ్రామ్ ఎట్లా రాయాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. Okay friends, G seventy five G seventy five means ఒకటి గ్రూవింగ్ సైకిల్. ఫస్ట్ మనం ఒక డ్రాయింగ్ చేసి తర్వాత మనం ప్రోగ్రామ్ రాసుకుంటాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ మనం ఒక డ్రాయింగ్. ఓకే, ఈ డ్రాయింగ్ లో మనకి టెన్ ఎంఎం డయామీటర్ ఇచ్చారు, are groove diameter మనకి ఫైవ్ ఎంఎం ఇచ్చారు. విడ్త్ మనకి గ్రూవ్ విడ్త్ మనకి ఇచ్చారు ఎయిట్ ఎంఎం, ఆర్ ఫేస్ కి ఫేస్ నుంచి గ్రూవ్ స్టార్టింగ్ పాయింట్ ఇచ్చారు ఫోర్ ఎంఎం. ఓకే, దీనికి ఒక ప్రోగ్రామ్ రాసి మనం చూపిద్దాం కి ఎట్లా మనం ప్రోగ్రామ్ రాయాలి. ఓకే, ఫస్ట్ మనం ఏంటంటే ఫస్ట్ మనం G twenty eight U zero point zero W zero point zero end block insert. Okay, మనకి ఆ గ్రూప్ టూల్ మనం కాల్ చేసుకోవాలి. సపోజ్ మనకి tool zero four zero four end block insert. తర్వాత మనకి G ninety seven S five hundred M zero four. Okay, మనం లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెట్టాలి అనుకోండి, దానికి మనం ఎం జీరో త్రీ పెట్టాలి. ఆ రైట్ హ్యాండ్ టూల్ పెడితేనే మనకి ఎం జీరో ఫోర్ పెట్టాలి. ఓకే, తర్వాత మనకి G zero G zero X ఇక్కడ మనకి ఫస్ట్ ఈ గ్రూ చేసినప్పుడు మనకి ఫస్ట్ ఎయిట్ ఎంఎం ఇచ్చారు కాబట్టి గ్రూ విడ్త్ మనకి ఎయిట్ ఎంఎం ఇచ్చారు కాబట్టి మనం త్రీ ఎంఎం పార్టింగ్ టూల్ పెట్టొచ్చు. త్రీ ఎంఎం అయినా టూ ఎంఎం అయినా మనం పెట్టొచ్చు. దానిలో ఏది అవైలబుల్ ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ అయినా కి టూ ఎంఎం అయినా కి త్రీ ఎంఎం అయినా కి ఫోర్ ఎంఎం అయినా మన ఇన్సర్ట్ మనకి ఇక్కడ పెట్టొచ్చు. ఓకే, ఈ డయామీటర్ తక్కువ కాబట్టి మనం టూ ఎంఎం ఇన్సర్ట్ పెట్టాలి. ఓకే, టూ ఎంఎం అయినా త్రీ ఎంఎం అయినా మనం ఇన్సర్ట్ పెడతాం. సపోజ్ మనకి ఇక్కడ ఈ ఇన్సర్ట్ మనకి ఎంత పెట్టాలి, ఈ ఇన్సర్ట్ మనకి ఎంత, ఇన్సర్ట్ టూ ఎంఎం మనం పెడతాం. టూ ఎంఎం ఊర్తిలో మనం ఇన్సర్ట్ పెట్టాలి. టూ ఎంఎం పెట్టిన తర్వాత మనకి ఏంటంటే దానికి ఎంత లెంత్ వచ్చి మనం ఫస్ట్ గ్రూ చేయాలి, అది మనం తెలుసుకోవాలి. జీ జీరో ఎక్స్ ఇక్కడ డయామీటర్ మనకి ఇక్కడ టెన్ ఎంఎం ఇచ్చారు కాబట్టి ఒక వన్ ఎంఎం మనం ప్లస్ లో పెట్టుకుంటాం. లెవెన్ are Z ten మనకి టూల్ మనకి ఇక్కడ వచ్చి సేఫ్టీలో ఆగుతుంది. తర్వాత మనకి G zero one Z two feet two M zero seven అదే పొజిషన్ మీద మనకి ఆ సేఫ్టీలో అదే పొజిషన్ మీద కొంచెం మనం జెడ్ లో వస్తాం. వచ్చినప్పుడు అక్కడ మనం కూలర్ మాత్రం ఆన్ చేస్తాం. కూలర్ ఆన్ చేసిన తర్వాత ఎక్కడ మనకి జెడ్ రాయాలి అంటే స్టార్టింగ్ పాయింట్ మనకి రాయాలి. ఆ స్టార్టింగ్ పాయింట్ రాయడానికి మనకి ఇన్సర్ట్ విడ్త్ ఎంత పెట్టారు, ఇన్సర్ట్ విడ్త్ ఎంత పెట్టారో ఆర్ ఎంత లెంత్ ఇచ్చింది, ఈ లెంత్ ఎంత ఇచ్చారో దానికి మనం ప్లస్ చేసుకోవాలి. సపోజ్ మనకి ఇక్కడ ఫోర్ ఎంఎం ఇచ్చారు ఫేస్ ఇంచి, గ్రూ స్టార్టింగ్ పాయింట్ మనకి ఇచ్చారు ఎంత ఫోర్. ఓకే, are మనం ఇన్సర్ట్ తీసుకున్న ఎంత two mm plus two mm ఎంత అయింది టోటల్ మనకి సిక్స్ ఎంఎం అయింది. ఈ సిక్స్ ఎంఎం అంటే ఎక్కడ రాయాలి, ఈ జెడ్ మైనస్ ఎక్కడికి ఆఫ్సెట్ తీసుకున్నప్పుడు మనకి పాయింట్ మనకి ఆఫ్సెట్ ఎక్కడ ఉంటుంది జీరో. ఓకే, ఇది జీరో అవుతుంది ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే ఈ ఇన్సర్ట్ విడ్త్ యాడ్ చేస్తేనే మనకి ఎక్కడ మనకి జీరో అవుతుంది, ఇక్కడ మనకి జీరో అవుతుంది. జీరో అయితేనే అప్పుడు ఈ ఎయిట్ ఎంఎం మెయింటైన్ చేయవచ్చు. ఓకే, అందుకోసం మనం ఏంటంటే స్టార్టింగ్ పాయింట్ మనకి జెడ్ మైనస్ ఎంత ఇవ్వాలి, ఇక్కడ ఇది ఫోర్ ఎంఎం ఆర్ ప్లస్ మనకి టూ ఎంఎం యాడ్ చేసుకోవాలి. ఎంత ఇన్సర్ట్ పెట్టారు ఆ ఇన్సర్ట్ మాత్రం ఆ ఇన్సర్ట్ విడ్త్ మనం యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇది మనం ఎంత అయింది two mm four mm or two mm అంటే జెడ్ మైనస్ సిక్స్ ఎంఎం ఇవ్వాలి. First starting point starting point మనకి సిక్స్ ఇవ్వాలి. సిక్స్ ఇస్తేనే మనకి ఈ ఫోర్ ఎంఎం మెయింటైన్ అవుతుంది. ఓకే, తర్వాత మనకి సైకిల్ రాయాలి. G seventy five R one point zero మనకి ఈ రిటర్న్ అమౌంట్ మనం వన్ ఎంఎం ఇస్తాం. కటింగ్ అయినప్పుడు కింద కటింగ్ అయినప్పుడు కటింగ్ అయి మనకి వన్ ఎంఎం పైకి పోతుంది. ఓకే, తర్వాత మనకి జి సెవెంటీ ఫైవ్ ఎస్ ఈ ఎక్స్ లో మనకి ఏ వాల్యూ ఇవ్వాలి. ఇక్కడ మనకి గ్రూ డయామీటర్ మైనర్ డయామీటర్ ఎంత ఇచ్చారు, మైనర్ డయామీటర్ మనకి ఎంత ఇచ్చారో ఆ డయామీటర్ మాత్రమే ఇవ్వాలి. అంటే గ్రూ డయామీటర్ మనకి ఫైవ్ ఎంఎం ఇచ్చారు, ఈ ఫైవ్ ఎంఎం మనకి ఇక్కడ రాయాలి. ఓకే, తర్వాత వచ్చేసి జెడ్ జెడ్ మనకి ఎక్కడ మనకి టోటల్ లెంత్ రాసేయాలి, ఎంత దాకా మనం గ్రూ చేయాలి ఆ లెంత్ మనం రాసేయాలి. అంటే అంటే ఇక్కడ మనకి ఫోర్ ఎంఎం ఇచ్చారు, ఫోర్ ఎంఎం ప్లస్ మనం ఎక్కడ ఆఫ్సెట్ తీసుకున్నారు కాబట్టి మనకి ఈ ఫోర్ ప్లస్ ఎయిట్ ఎంత అయింది, ఎక్కడికి మనకి ట్వెల్వ్ ఎంఎం అయింది. ఓకే, ఎక్కడ మనకి ట్వెల్వ్ ఎంఎం అయింది. అదే ట్వెల్వ్ ఎంఎం మనకి జెడ్ మైనస్ ట్వెల్వ్ ఎంఎం రాయాలి. ఓకే, ఎంత లెంత్ ఉంటుందో ఆ లెంత్ మాత్రం రాస్తాం, ఫైనల్ డెప్త్ మనం రాయాలి. తర్వాత వచ్చేసి పి పి వచ్చేసి మనకి సపోజ్ త్రీ హండ్రెడ్ ఇస్తాం, త్రీ హండ్రెడ్ మైక్రాన్ ఇస్తాం. త్రీ హండ్రెడ్ మైక్రాన్ ఇస్తే మనకి పాయింట్ త్రీ డెప్త్ అక్కడ తీసుకుంటుంది, point three point three depth అక్కడ మనకి ఎక్స్ లో తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి క్యూ క్యూలో మనకి ఇప్పుడు టూ ఎంఎం ఇన్సర్ట్ పెట్టాం. ఓకే, టూ ఎంఎం ఇన్సర్ట్ పెడితే ఇక్కడ మనకి టూ ఎంఎంలో ఇక్కడ మనకి గ్రూ అయిపోతుంది, ఈ మెటల్ మనకి అయిపోతుంది, ఇది మాత్రం మెటల్ ఉంటుంది. ఓకే, ఇది మనం కట్ అయిపోతుంది. కట్ అయిన తర్వాత దీనికి ఆర్ ఎంత మెటల్ ఉన్నాయి అది మనం ఆ మెటల్ రిమూవ్ చేయాలనికి మనకి ఈ టూ ఎంఎం ఇన్సర్ట్ కాబట్టి మనం ఇక్కడ టూ థౌజండ్ తీసుకోవచ్చు, టూ థౌజండ్ మైక్రాన్ తీసుకోవచ్చు, two thousand micron or fifteen hundred micron మనం తీసుకోవచ్చు. ఓకే, తీసుకున్న తర్వాత ఈ తీస్తేనే తీసుకుంటేనే మనకి ఏమవుతుందంటే ఈ టూ ఎంఎం కటింగ్ అయిన తర్వాత ఈ టూ ఎంఎం మనకి రిమూవ్ అయిన తర్వాత మళ్ళీ మన షిఫ్ట్ అవుతుంది, ఎంత టూ ఎంఎం షిఫ్ట్ అవుతుంది. జెడ్లో మనకి టూ ఎంఎం మనకి షిఫ్ట్ అవుతుంది. ఓకే, ఆ షిఫ్ట్ అయితే అప్పుడు మనకి మళ్ళీ కిందికి ఆ ఫైవ్ ఎంఎం దాకా దిగుతుంది. ఓకే, సేమ్ అట్లా ఒక టూ ఎంఎం టూ ఎంఎం అయ్యి మనకి ఎంత దాకా పోతుంది, ఈ twelve mm minus twelve mm దాకా పోతుంది. ఓకే, పోయిన తర్వాత తర్వాత వచ్చేసి ఎఫ్ ఇది రాసిన తర్వాత మనకి ఫీడ్ ఫీడ్ వచ్చేసి జీరో పాయింట్ జీరో టూ ఇస్తాం. ఎందుకంటే గ్రూ చేసినప్పుడు మనకి కొంచెం స్లో ఫీడ్లో మనకి రావాలి. ఓకే, ఎందుకంటే గ్రూవింగ్ అయినప్పుడు మనకి లోడ్ పడుతూనే ఉంటుంది, మనకి మెటల్కి లోడ్ పడుతుంది, అందుకోసం మనకి ఫీడ్ కొంచెం తక్కువ పెడతారు. ఓకే, తర్వాత మనకి G zero Z ten M zero nine, okay, M zero five G twenty eight, తర్వాత G twenty eight U zero point zero W zero point zero and block insert or M thirty. Okay friends, ఇది మనం ఈ ప్రాసెస్ లో మొత్తం చేస్తేనే మనకి ఈ గ్రూ చేయగలుగుతాం, ఈ గ్రూ మనం చేయగలుగుతాం. ఓకే, ఈ సైకిల్ మనకి ఏమేమి ఫిలప్ చేసినా చూడండి, దీనిలో ఈ ఏ ఫిలప్ చేశారో అప్పుడు ఇక్కడ మనకి ఈ ఫిలప్ చేస్తేనే మనకి ఈ గ్రూ మనకి కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉన్నాయనుకోండి కమెంట్ చేసి మీరు అడగవచ్చు. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.